సాధన అంటే మనసుకు జయించడమే. చిత్తవృత్తి నిరోధ అంటారు. కాబట్టి చిత్తం చేసే పనులు చేయకూడదు. చిత్తం ఏం చేస్తుంది? ఎదుటివారిని వాడు నన్ను తిట్టాడు, వాడు నాకు మోసం చేశాడు అని అంటుంది అనుకోండి. అప్పుడు దానికి ఏం చెప్పాలి చిత్తానికి? నిన్ను నువ్వు కూడా నిన్ను నువ్వు కూడా ఎన్నోసార్లు మోసం చేసుకున్నావు చిత్తమా. ఎందుకంటే నువ్వు చేసే అన్ని పనులు వందకు వంద శాతం కరెక్ట్గా ఉండవు. ఎన్నో తప్పులు జరుగుతూ ఉంటాయి నీ చిత్తం ద్వారా కూడా. కాబట్టి నీకు ఇన్ని జన్మలు వచ్చినాయి, నీకు ఇంకా ముక్తి రాలే. ఎందుకు రాలేదు? నీది కూడా జ్ఞానం పరిపూర్ణం కాదు, నీలో ఎన్నో దోషాలు ఉన్నాయి కాబట్టి. కాబట్టి నువ్వు ఎదుటి వ్యక్తి ఎవడో నీకు తప్పు చేశాడు, మోసం చేశాడంటే నువ్వు ఎటువంటి కర్మలు ఎన్నో చేశావో, వాళ్ళు ఏ రకంగా మళ్ళీ వచ్చి ఈ జన్మలో నీకు చేస్తున్నారో తెలియదు. నువ్వు పరిపూర్ణుడవు కాదని చిత్తానికి చెప్పాలి, ద్వేషాన్ని వదలమని చెప్పాలి. ఎందుకంటే నువ్వే పరిపూర్ణుడవు కాదు, నీలోనే ఎన్నో గుణాలు ఉన్నాయి. కాబట్టి నీకు రైట్స్ లేవు. ఎదుటి వ్యక్తి నిన్ను చీట్ చేసినా, మోసం చేసినా, అన్యాయం చేసినా. అలా నీకు ఎప్పుడు వస్తాయంటే నువ్వు మోక్ష స్థితికి చేరినప్పుడు, ఆ పరమాత్మ స్థితి చేరినప్పుడు నీకెవరు చేసినా అప్పుడు పరమాత్మనే చూసుకుంటుంది వారిని. నీ చిత్తానికి పని ఉండదు కదా అప్పుడు. నీ చిత్తానికి ఇప్పుడు పని ఉందంటే నీ చిత్తము కూడా కల్మషమై ఉన్నదన్నమాట. గ్రహించాల మనం. ఎన్నో వేల జన్మలు ఆ చిత్తము ఇంకో చిత్తంతో కలిసి ఏమేం చేసిందో వాళ్ళు ఇలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దోషాలను చూడకూడదు అని చిత్తాన్ని కట్టడి చేయాలి. ఈ యొక్క గొప్ప గొప్ప యోగులు, పరమహంసలు, అవధూతలు వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ చిత్తాన్ని పట్టించుకోరు. వాళ్ళు అలా వెళ్ళిపోతుంటారు అడవిలో కూడా. తిండి విండి ఇవన్నీ జాగ్రత్తలు ఏముండవు. వాళ్ళు పరమాత్మ తత్వంలో మోక్షానికి దగ్గరగా ఉండి ఉంటారు కాబట్టి ఆ పరమాత్మ నడిపిస్తుంటుంది వాళ్ళకు.
వాళ్ళు ఇతరుల గుణాలను చూడరు. ఎందుకంటే వా వీళ్ళు పరమాత్మ దగ్గరైనప్పుడు గుణరహితం ఉంటారు, సాధనలో ఉన్న స్థితిలో ఉంటారు. కాబట్టి నువ్వు కూడా అటువంటి స్థితికి చేరాలంటే నువ్వు వీళ్ళని ఫాలో కావాలి, అవధూతలను, పరమహంసలను. సాధారణ మనుషులను చూడకూడదు. చూసినామంటే మన మనస్సు వాళ్ళ యొక్క గుణాలను పట్టుకుంటుంది అయస్కాంతం వల్లే. గుణాలు ఆకర్షింపబడతాయి జీవునికి. మనం ఒక చిత్రం చూసినా, యూట్యూబ్ చూసినా, సినిమా చూసినా అందులోని గుణాలకు ప్రేరితమవుతాం. మనలోని చిత్తము అయస్కాంతం లాంటిది, గుణాలను ఆకర్షిస్తూ ఉంటుంది అన్నమాట. పరమాత్మ స్థితిలో చేరిన యోగి ఆ గుణాలను జయించిన వాడవుతాడు, చిత్తాన్ని పక్కన పెట్టిన వాడవుతాడు, చిత్తాన్ని నిరోధించిన వాడవుతాడు. ఆ స్థితి ఇంకా మనం చేరినప్పుడు మనం దోషాలు చూస్తూ ఉంటాం. నిజమైన సాధకుడు ఆ యొక్క సాధారణ మానవులను వదిలేసి పరమహంసలను చూసి, ఉన్నత స్థితి చేరిన యోగులను చూసి వాళ్ళ దారిలో వెళ్తూ ఉంటాడన్నమాట. అలా చూస్తే నాకు ఈ జన్మల ఎండ్ అనేది ఇంకా పరిసమాప్తం కాదు కదా, నేను మొదట నేనే ముద్దాయిని, నాలోనే ఎన్నో తప్పులున్నాయని అతను స్పష్టంగా తెలుసుకున్నప్పుడే దాన్ని పాయింట్ను గ్రహించిన వాడైతేనే, ఎవడని చీటీ చేస్తున్నప్పుడు, మోసం చేస్తున్నప్పుడు గ్రహించగలిగినప్పుడే, ఆ కర్మ వచ్చింది నాకన్నప్పుడే వాడు దాన్ని ఆ జన్మకు ఫుల్ స్టాప్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. లేకుంటే ఫుల్ స్టాప్లు పడాయి జన్మకు. గుణాలను పట్టుకుంటే జన్మలకు ఫుల్ స్టాప్ ఉండదు. వీళ్ళు యోగులు వర్షాలలో తడుస్తారు, ఎండలో ఎండుతారు, విపరీతమైన ఎండలో తిరుగుతూ ఉంటారు, ఆకలిని వదులుతాడు. ఇవన్నీ గుణాలు, ఎండ వాన ఇవన్నీ గుణాలు. వీటికి చలించకుండా ఉన్నవాడే గుణరహితుడే, చిత్తరహితుడే యోగి. ఆ స్థితిని సాధనలో నేర్చుకోవాలి. ఎప్పుడైతే చిత్తం నశిస్తుందో ఆ యొక్క సాధకునికి కోరికలు కూడా ఉండవు. చిత్తంలోనే కోరికలు, గుణాలతోటే కోరికలు. అప్పుడు ఈ యొక్క సక్రమ మార్గంలో వెళ్ళినప్పుడు తన అజ్ఞానాన్ని వదిలి జ్ఞానంతో ప్రకాశించినప్పుడు తనదే ప్రతిదీ తప్పు కాబట్టి ఎవరినీ తప్పు పట్టడానికి వీల్లేదు, దేనిని మనకు బాధిస్తుందని అనుకోవడానికి వీల్లేదు. ప్రకృతిలోని ప్రతీదీ నా స్వరూపం అంటే నేను చేసిన కర్మ ఫలితమే కాబట్టి, నేను చేసిన తప్పులే కాబట్టి వాటిలో చెడు చూడకుండా ఎప్పుడు తన నిజస్వరూపంలో, నిజస్థితిలో, ఆత్మస్థితిలో మమేకమై సాక్షిభావంలో ఉంటూ నేను చేసుకునే కాబట్టి దానికి చలించాల్సిన అవసరం స్పష్టత కలగాలి మొదట. అప్పుడు ఫుల్ స్టాప్ పెట్టుకునే అవకాశాలు ఉంటాయి జన్మలకు. గుణాలను తొలగించుకునే అవకాశాలు స్టార్ట్ అవుతాయి. ఎప్పుడైతే నువ్వు ఈ గుణాలను తొలగించుకునే ప్రక్రియలో ముందుకెళ్తావో నీకు కోరికలు కూడా ఉండవు. నీ స్వరూపమే మారిపోతుంది. నీ చూసే దృష్టి కూడా మారిపోతుంది. ఎవరిని ఏమనవు, కనిపించిన వాళ్ళను, తిట్టిన వాళ్ళను, పొగిడిన వాళ్ళను ఎవరిని ఏమనవు. కాలానికి చలించవు, దుఃఖాలకు చలించవు, సంతోషాలకు చలించవు. నీకేం కావాలి? అటువంటి స్థితిలో నువ్వు సాధన చేసినప్పుడు ఆ పరమాత్మ అనేది ప్రకాశిస్తూ ఉంటుంది నీలోన. ఆ ప్రకాశించే పరమాత్మ నిన్ను అన్ని వేళలా కాపాడుతుంది. ఈ గుణాలకు సంబంధించిన ప్రకృతి కానీ బాధలు సుఖాలు నిన్ను చేరవు. అప్పుడు మనసు, చిత్తము ఇవన్నీ చేరవు, చాలా దూరం అయిపోతాయి. నిన్నెవరు బాధించలేరు ఆ స్థితి చేరినప్పుడు. నువ్వు గుణాలకు ఆకర్షితుడు కానప్పుడు నీకు పరమాత్మ రక్షగా ఉంటుంది. మనము సాధన చాలా ఈజీ నిజానికి. మనం ఏం చేస్తున్నామంటే ఒకటి సైకిల్ను, సర్కిల్ను పొడిగించుకుంటూ పోతున్నాం గుణాలతోటి. దాన్ని ఆపగలిగిన ఒక చిన్న లాజిక్ పెట్టుకొని మనదే ప్రతిదీ మిస్టేక్ కాబట్టే ఇది జరుగుతుంది అనుకోవాలి. మొట్టమొదట మన తప్పును మనం నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. మన దృష్టి సహజంగా జ్ఞానం పూరితంగా ఉండాలి. అప్పుడు నువ్వు ఎప్పుడైతే జ్ఞానంతో ప్రకాశిస్తూ చూస్తున్నావో గుణాలు అసలు ఏవీ ఉండవు. గుణాలు నీ దగ్గరికి రావు, నిన్ను బాధించవు. కామక్రోధాలు నిన్ను బాధించవు. ఈ యొక్క ప్రకృతి నిన్ను ఏమీ చేయదు. జీవులు ఏం చేసినా, ప్రహ్లాదునికి చేసినట్టు ఎన్ని హింసలు పెట్టినా అతను ఏ స్థితిలో ఉన్నాడు? పెద్ద యోగి అతను. గుర్తుపెట్టుకోవాలి. కథల కథల పరంగా చూడకూడదు. అది ఎటువంటి మార్గము, అలా వెళ్తే నాకేం జరుగుతుందని ప్రతి కథలోనూ మనం దాని మర్మాన్ని తెలుసుకోవాలి, వాళ్ళ సాధనను తెలుసుకోవాలి, పట్టుకోవాలి దాన్ని. అలా చేస్తూ ఉంటే సాధన చాలా సులువు నిజానికి. అతి ముఖ్యమైనటువంటిది ఈ స్థితి తాను అబ్జర్వ్ చేసుకుంటూ ప్రతీదీ సాధనలో కనుక మనసు చలించకుండా ఉండగలుగుతుంది. అప్పుడు అటువంటి అబ్జర్వ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీ అయిపోతుంది.
మనసుకు పని పెట్టము మనం. మనసుకు పని తగ్గిపోతుంది, అవసరాలు తగ్గిపోతాయి మనసుకు, కోరికలు కూడా తగ్గిపోతాయి. భేదం ఉన్నప్పుడే కోరికలు కోరికలు ఎందుకు పుడతాయి అనేది కూడా ప్రశ్ననే. ద్వేషం ఉన్నప్పుడు కోరికలు. ఆ యొక్క దాని మర్మాన్ని గ్రహించాలి. మనం ఎప్పుడు సాధారణ మనుషులని చూస్తూ ఉంటాం కాబట్టి చూసే దృష్టితోటి మనకు వాళ్ళ గుణాలను అయస్కాంతం వల్లే ఆకర్షిస్తుంది మనస్సు. మనము ఇటువంటి యోగులను, అవధూతలను, మనకు కనిపించిన అవధూతలు ఎంతోమంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. వాళ్ళని చూడాలి, వాళ్ళని అబ్జర్వ్ చేయాలి. మన జీవిత శైలిని వాళ్ళలాగా మలుచుకోవాలి. సాధన చాలా సులువు నిజానికి. దానిలో వాళ్ళ యొక్క దారిలో వెళ్తే ఇంత సులువ అనిపిస్తుంది. మనం పట్టుకున్నప్పుడే ఆ గుణాలు మనల్ని బాధిస్తాయి. ఏ గుణంలో పట్టుకోకూడదు. అది ఆ యొక్క గుణాలు వాటి వాటి గుణాలు. నేను గుణరహితుడను కదా, గుణరహితుడే సాధకుడు. గుర్తుపెట్టుకో. సాధనలోన ఈ యొక్క సూక్ష్మాన్ని గ్రహించిన వ్యక్తి ఏ కోరికలు లేనివాడు, ఏ యొక్క కామము, క్రోధము, మోహము అతన్ని బాధించవు. ఎక్కడనయ్యా, ఎక్కడా నీవు వేరుగా ఉన్నది ఎక్కడ? అంతటా నువ్వైపోతావు. నీకు స్పర్శించే గుణం ఉండదు. ఎందుకంటే నీవు దాని యొక్క రహస్యాన్ని తెలుసుకున్నావు కదా.